Praise the Lord. Welcome to my channel.
ముందుగా మన థీమ్ వచ్చేసి Prepare the way for the Lord, make straight paths for ప్రభు మార్గం సిద్ధపరచుడి, ఆయన త్రోవను సరళం చేయుడి అని ఇది యెషయా ప్రవక్త ద్వారా చెప్పబడినది. మరి ఇది ఎవరి కొరకంటే ఆ బాప్తిసం ఇచ్చి యోహాను కొరకు ఇది చెప్పబడింది. అనగా ఆ బాప్తిసం ఇచ్చే యోహాను ఆ ప్రజల యొక్క ఇశ్రాయేలు నుండి వాళ్ళ యొక్క పాపాలను ఒప్పి ఒప్పింపజేసి ఆ ఆయన నీళ్ళలో బాప్తిసం ఇస్తున్నప్పుడు మరి యెషయా ప్రవక్త ముందుగానే ఈ యొక్క వర్తమానాన్ని ప్ర- ఆ, ప్రవచించడం జరిగింది. అయితే ఆ మనం మొదటిగా చూసుకున్నట్లయితే యెషయా ఆ, నలభై మూడు నుంచి ఒకసారి చూసుకుందాం.
ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు. ఎట్లనగా, అరణ్యంలో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజమార్గము సరాలము చేయుడి. ప్రతి లోయను ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచవలెను. వంకరవి చక్కగాను కరుకైనవి సమముగాను ఉండవలెను.
హల్లెలూయా. ఆ, ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటిస్తున్నాడు, ఎట్లనగా అరణ్యంలో యెహోవాకు మార్గం సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజమార్గం సరళం చేయుడి. అయితే మనం ఇక్కడ ఈ టూ అంటే టూ సెంటెన్స్ నుంచి గ్రహించాల్సింది ఏంటంటే, ఎడారిలో సరళమైన మార్గం, I think it's impossible thing. ఎడా ఎడారిలో ఆ, సరళమైన మార్గం అవ్వదనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ, దేవుని మార్గము అంత ఈజీవే అని కా అది కాదు. ఎందుకంటే ఆ, మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మత్తయి సెవెన్ థర్టీన్
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమై ఉన్నది. దాని ద్వారము దాని ద్వారా ప్రవేశించు వారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమై ఉన్నది. దాని కనుగొను వారు కొందరే.
ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ, దేవుని యొక్క మార్గము ఇరుకు మార్గము. సో నాశనముకు పోవు ద్వారము వెడల్పును. అంటే ఇప్పుడు ఆ, ఇప్పుడు దేవుని యొక్క మార్గంలో మనం ఒకరు నడవాలనుకుంటే అది చాలా ఇరుకు మార్గం. అంటే మనము లోకాన్ని జయించి లోకంలో ఉన్న సమస్తమును ఆ, వదిలేసి ఆ, మనము ఆ మార్గంలో నడవాలంటే it's not easy thing. ఎందుకంటే మనము అన్నీ వదిలేయాలి. ఎందుకంటే ఈ మార్గంలో ఉన్నప్పుడు మనం లోకాశలు పెట్టుకోవద్దు, ఆ ధనాశ ఉండొద్దు. ఆ, ఇంకా చూస్తున్నట్లయితే ఎన్నో ఆ, ఎన్ని ఆ, శరీరాశ, నేత్రాశ, జీవోదము, ఈ మూడు మనలో బేసిక్గా ఉండదు. మళ్ళీ చూసుకున్నట్లయితే జాన్ ఫోర్టీన్ సిక్స్
యేసు, నేనే మార్గమును, సత్యమును, జీవమును. నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు. ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు, ఆయనను చూచి ఉన్నారని చెప్పెను.
మళ్ళీ చెప్తాను.
యేసు, నేనే మార్గమును, సత్యమును, జీవమును. నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు. అప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన చూచి ఉన్నారని చెప్పెను. ఆయనను చూచి ఉన్నారని చెప్పెను.
ఇక్కడ చూసుకున్నట్లయితే I am the way అంటే దేవుడు అంటున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఏ మార్గము మీరు వెళ్ళినా చేరలేదు. ఎందుకంటే ఆయన ముందుగానే మన కొరకు వచ్చి ఆయన ప్రాణమును మన కొరకే అర్పించి మన ప్రేమను సారీ ఆయన ప్రేమను మన యందు పంచి మనము ముందుగానే ఎంచబడి ఉన్నాం కనుక సో మన కోసం ఆయన వచ్చి మనకి ఒక మార్గం చూపించాడు. అది ఇక్కడ చూసుకున్నట్లయితే బాప్తిసం ఇచ్చి యోహాను ద్వారా అది మనకి బయలుపరచబడింది. అది యెషయా ప్రవక్త యెషయా ప్రవచించినప్పుడు. సో ఇక్కడ ఏమంటున్నారంటే ప్రభు మార్గం సిద్ధపరచుడి, ఆయన త్రోవలను సరళం చేయడని యోహాన్ అది సారీ యెషయా ప్రవచించినట్టు యోహాను ఇక్కడ చేస్తున్నాడు. సో మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఆ మత్తయి సెవెన్ థర్టీన్ చూసినట్టు ఇరుకు మార్గము దేవునికి, వెడల్పైన మార్గము దేవునికి ఇష్టము లేదు. I mean మనం ఆ దారిలో వెళ్తే ఆయన ఒక రాజ్యంకు చేరలేం కాబట్టి. సో ఇక్కడ జాన్ ఫోర్టీన్ సిక్స్ లో చూసినట్టయితే నేనే మార్గమును, నేనే సత్యమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఏ మార్గం మీరు వెళ్ళినప్పటికీ చేరలేదు. సో ఇప్పుడు మనం ఇరుకు మార్గంలో ప్రయాణించాలనుకుంటే మనకి ముందుగా అవసరమైనది నిజమైన రక్షణ. సో ఆ రక్షణ మనకి ఏ విధంగా దొరుకుతుందని చూసినట్లయితే ఆ రోమా టెన్ నైన్.
అదేమనగా యేసు ప్రభువుని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడుదువు.
హల్లెలూయా. ఆ, ఇక్కడ దేవుడు మన కోసం వచ్చి ఆయన సిలువలో వేలాడి మన కోసం మరణించాడని ఆ, మనం విశ్వసించిన యెడల, అంటే అన్లెస్ మనం ఆయనని ఒప్పుకునే యెడల అప్పుడే అంతవరకు మనకి నిజమైన రక్షణ దొరకదు. ఎందుకంటే ఆయన మన కొరకు వచ్చి ఆయన యొక్క ప్రాణాన్ని ఇక్కడ అర్పించినాడు కాబట్టి ఆ, మనం ఆ- ఇక్కడ చెప్పబడిన విధానంగా ఇక్కడ మళ్ళీ చదువు.
యేసు ప్రభువుని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమునందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడుదువు.
సో ఆ, దేవుడు మన కోసం వచ్చి మృతుల నుండి అంటే ఆయన తిరిగి మళ్ళీ ఆ, మా మూడవ దినంలో ఆరోహణమై లేచినాడు కాబట్టి సో ఆ విధంగా మనం విశ్వసించినట్లయితే మనకి నిజమైన రక్షణ దొరుకుతుంది. మనకి ఆ, మనం అనుకుంటాము ఎన్నో మార్గాలు ఉన్నాయి, ఆ, ఆ, ఏమంటారు ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇరుకు మార్గంలో వెళ్ళడం అంటే మనకి కష్టమని అని అంటున్నాడు. మళ్ళీ ఇక్కడ జాన్ ఫోర్టీన్ సిక్స్ చూసుకున్నట్లయితే నేనే మార్గంలో నేనే సత్యం అని తెలుస్తున్నాడు. సో మనకి నిజమైన రక్షణ ఇక్కడ మనం ఎప్పుడైతే యేసు మృతుల నుండి లేపబడిన విశ్వసించినప్పుడు మనకి నిజమైన రక్షణ దొరుకుతుంది. ఆ నిజమైన రక్షణ మనము నమ్మిన ఎడల మనం రక్షించబడతాం. అప్పుడు మనం ఆయన బిడ్డలుగా ఆయన యొక్క గొర్రెలుగా మార్చబడతాం. అప్పటి వరకు మనకి ఆ, ఆయన బిడ్డలము కానీ, ఆయన కుమారులమని కానీ, ఆయన గొర్రెలము కానీ మనము ఆ, అనబడము. అట్లాగే చూసుకున్నట్లయితే సెకండ్ కొరింథీ సెవెన్ నైన్,
మీరు దుఃఖపడితిరని సంతోషించుట లేదు గాని మీరు దుఃఖపడి మారు మనసు పొందితిరని ఇప్పుడు సంతోషించుచున్నాను. ఏలయనగా ఏ విషయం ఏ విషయములోనైనను మా వలన మీరు నష్టము పొందకుండునట్లుకై దైవ చిత్తానుసారంగా దుఃఖపడితిరి.
మీరు దుఃఖపడతారని సంతోషించడం లేదు కానీ మీరు దుఃఖపడి మారు మనసు పొందించరని ఇప్పుడు సంతోషించుచున్నాను. ఏదైనా ఏ విషయంలోనైనాను మా వలన మీరు నష్టము పొందుటకై దైవ చిత్తానుసారంగా దుఃఖపడింది. అవును, మనకి నిజమైన రక్షణ ద్వారా ఆ, నిజమైన రక్షణ కావాలంటే మనం కంపల్సరీ అందరూ దుఃఖపడాల్సిందే. దుఃఖం ఎలాగ వస్తుంది రక్షణ పొందుకుని చూసుకున్నట్లయితే మెయిన్ థింగ్ ఏంటంటే మనం లోకంని వదిలేయాలి. I mean వదిలివేయడం అంటే మనం లోకం నుంచి వెళ్ళిపోవడం అని కాదు. లోకాశలు, ఆ, శరీరాశలు, నేత్రాశలు, జీవపు డంబము ఇవేమి మనలో ఉండదు. సో అప్పుడు మనం ఎట్లాగో ఆబ్వియస్లీ అందరూ దుఃఖపడతారు. సో అందుకు ఇక్కడ అంటున్నాడు, మీరు దుఃఖపడతారని సంతోషించడం లేదు కానీ మీరు దుఃఖపడి మారు మనసు పొందురని ఇప్పుడు సంతోషించినారు. అంటే మీరు దుఃఖపడుతారని సంతోషించడం లేదు కానీ మీరు దుఃఖపడి మారు మనసు పొందుతూనే ఇక్కడ సంతోషిస్తున్నారు. అంటే లోక ఆశలను, శరీర ఆశలను, నేత్రాశలను, జీవప్రభను అందరినీ మనం జయించి, ఆ, అవును ప్రభువా మీరే మాకు గొప్ప తండ్రి, you are my saviour అని ఆయనని మనం ఎప్పుడైతే ఆ, అంగీకరిస్తున్నామో అప్పుడైనా సంతోషిస్తున్నాడు. ఇక్కడ మీరు దుఃఖపడితేనని సంతోషించడం లేదు, కానీ మీరు దుఃఖపడి మారు మనసు పొంది అని ఇప్పుడు సంతోషించుతున్నాము. అవును, మనం రక్షణ పొందాలంటే అందరూ దుఃఖపడాల్సిందే. ఆ, ఎందుకంటే కొన్ని కష్టాలు మనకి ఉండొచ్చు. ఎందుకంటే కొన్ని మన పాపాలు వదిలి- వదిలివేయాలి, మళ్ళీ వాటి జోలికి మనం వెళ్ళకూడదు. ఆ, ఆ, కొంతమందికి ఎలా ఉంటుందంటే ఆ, యవన ప్రాయంలో ఉన్నప్పుడు చాలా దానికి ఉంటుంది. So after completion of youth period వాళ్ళు అప్పుడు బాప్టిజం తీసుకుంటారు. సో అది అని నేను ఒప్పుకోను, కానీ మనకి ఎప్పుడు ఆయన మార్గం, I mean ఎప్పుడు మనం ఆయన మార్గము సరళం చేయబడినప్పుడు, మనం ఎప్పుడైతే ఆ మార్గంలో ప్రయాణించాలనుకుంటున్నామో, దేవుడు ఒకవేళ నిన్ను మమ్మల్ని పిలుచుకున్నట్లయితే మనం ఆ మార్గంలో కంపల్సరీ అందరూ నడుచుకుంటాం. ఆ, ఎందుకు మరి దేవుడు మనల్ని చూస్ చేసుకుంటున్నాడు? What is that? So ఇర్మియా వన్ ఫైవ్ వన్ ఒకటి ఐదు.
గర్భంలో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగితిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించితిని. జన
హల్లెలూయా. ఆ, ఇక్కడ చూస్తున్నట్లయితే తల్లి రూపంలో గర్భి ఆ, పిండముగా ఉన్న ముందు కంటేనే మనకి ఆయన మనల్ని ఎంచుకున్నాడు. మరి ఎందుకు ఎంచుకున్నాడని చూసుకున్నట్లయితే ఆయన ఆ, మనతోని ఆయనకి ఏదో ఒక పని ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మరొకసారి ఇర్మియా వన్ ఫైవ్ చూసుకున్నట్లయితే,
గర్భంలో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగితిని, నీవు గర్భం నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించితిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించితిని.
అవును, ఇక్కడ నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి. అంటే మనము తల్లి గర్భము రాక మునుపే ఆయన మనల్ని ప్రతిష్ఠించినాడు కాబట్టి మనము ఏ ఒక్క తల్లి ద్వారానో మనం ఇక్కడ అందరము ఉండి ఉన్నాము అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి అందరితో ఆయనకి ఏదో ఒక పని ఉండే ఉంటది. సో అందుకే కదా మనం చూస్ చేసుకున్నాను. ఆ, ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ, ఎందుకంటే పనికి మానిన వాళ్ళని దేవుడు వాళ్ళని కూడా యూజ్ చేసుకోవడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అంటే ఇప్పుడు నిర్గమ కాండము థర్టీ ఫైవ్ టెన్.
ట్వంటీ ఫైవ్ టెన్ నిర్గమకాండము ట్వంటీ ఫైవ్
వారి తుమ్మకర్రతో ఒక మందసము చేయవలెను. దాని పొడవు రెండు మూరలున్నర, దాని వెడల్పు మూరెడున్నర, దాని ఎత్తు మూరెడున్నర. దాని మీద మేలిన బంగారు రేకు పొదిగింపవలెను. లోపలను వెలుపలను దానికి పొ- పొదిగింపవలెను. దాని మీద బంగారు తెవ్వను చుట్టూ కట్టవలెను. దాని నాలుగు బంగారు ఉంగరములను మోతపోసి ఒక ప్రక్కన రెండు ఉంగరములు, ఎదుటి పక్కన రెండు ఉంగరములు ఉండునట్లు దాని నాలుగు కాళ్ళకు వాటిని చేయవలెను. తుమ్మకర్రతో మోతకర్రలను చేసి వాటికి బంగారు రేకులను పొదిగించి వాటితో ఆ మందసము మోయుటకు ఆ ప్రక్కల మీది ఉంగరములతో ఆ మోతకర్రలను కూర్చవలెను. ఆ మోతకర్రలు.
చాలా. ఇక్కడ చూసుకున్నట్లయితే తుమ్మకర్ర మనము ప్రతి ఒక్కరు చూస్తూ ఉంటాము. నాకు తెలుసు కొంతమంది చూడరు, నేను కూడా చూసి ఉంటాను, చూసుంటాను ఎప్పుడైనా. అయితే ఇది ఎట్లా అంటే ఇది ముళ్ళతో కూడి ఉన్నది. తుమ్మకర్ర అనేది ముళ్ళతోనూ అది అది పక్కన వేసినప్పటికీ కూడా దాన్ని ఎవరు చూడకుండా దాన్ని తొక్కి వేయడం అంటే తొక్కి వేయడం అసాధ్యం అనుకో, ఎందుకంటే ముళ్ళు పైన ఎవరు కాలు వేయలేరు. సో దాన్ని చూడకుండా మనము నిరాకరించి ఇది వేస్తే ఎందుకు దీంతో అవసరం లేదని ఎవరు ఇక్కడ దాన్ని పట్టించుకోరు. సో ఇది ఎక్కడి వరకు నరికేయబడదో దీనికి మళ్ళీ రూట్స్ అక్కడ నుంచి వస్తాయని according to the Bible and scientific గా ఉంది. అయితే ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ దేవుని యొక్క మందసం అప్పుడు ఆ దేవుడు మరి మందసం చుట్టూ ఈ తుమ్మకర్రను ఉంచమన్నాడు. ఒకసారి ఇక్కడ అయితే మందసం చుట్టూ ఇది ఒక ఎట్లా అంటే బార్డర్ టైప్ ఇవన్నీ ఉంచమన్నాడు. దానిపైన మళ్ళీ ఏం పెట్టమన్నాడు, బంగారము ఒక ప్లేట్స్ టైప్ అన్నమాట. సో అది మళ్ళీ పెరగకుండా ఆ బంగారం అనే సో అది మళ్ళీ పెరగకుండా అది ఇక్కడ ఉన్నాడు. అంటే ఇప్పుడు ఇక్కడ ఇది పనికి రాదు, ఎందుకంటే తుమ్మకర్ర ఇది ఎవరు అసలు యూజ్ చేయరు, అక్కడ ఎక్కడ వాడబడదు అని దీన్ని అందరూ వదిలేసుకుంటారు. కానీ దేవుడు దీన్ని ఆ, ఎంచుకొని ఆయన మందసం ముందు దీన్ని బౌండరీగా ఉంచుకొని వాటిపైన మళ్ళీ దీనికి బంగారం ఇచ్చి దీనికి ఎంత ఒక వాల్యూ ఇచ్చాడంటే, ఆ, ఎందుకంటే బౌండరీ అనేది మెయిన్, ఎందుకంటే దానికి సేఫ్టీగా కానీ ఇంకా దేనికైనా బౌండరీ అనేది ఉందండి. సో వీడి అసలు యూస్ఫుల్ అవ్వదు, ఎందుకు పనికిరానిది అని అనుకున్నప్పటికీ దేవుడు మరి దాన్ని చూస్ చేసుకొని అంత భాగ్యం దానికి ఇచ్చాడు. సో దీన్ని బట్టి మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే మనము ఆ, అందరము దేవుని మార్గం నడుస్తున్నాము, కానీ ఎవరు ఇక్కడ I mean ఏ చిన్న అని కానీ పెద్ద అని కానీ ఇక్కడ ఏమి ఉండదు. సో అందరూ ఈక్వల్. అలాగే అది మత్తయి త్రీ వన్ వన్
ఆ దినముల యందు బాప్తిసమిచ్చు యోహాను వచ్చి, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారుమనసు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుచుండెను. ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలను సరాలము చేయుడని అరణ్యంలో కేక వేయు నొకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబ చెప్పబడిన వార్తదే. ఈ యోహాను ఒంటె రోమముల వస్త్రమును మొరచుట్టు తోలు కట్టి ధరించుకొని మిడతలను అడవి తేనెయు అతనికి ఆహారము. ఆ సమయమున యెరూషలేము వారును యూదయ వారందరును యోర్దాను నది ప్రాంతంలో వారందరును అతని యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తిజం పొందుచుండిరి. అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిజం పొందవచ్చుట చూచి, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు?
చాలండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మరి యెషయా ప్రవచించినట్లు యోహాను ఇక్కడ అరణ్యములో యొర్దాను నది వద్ద అందరికీ బాప్తీసం ఇచ్చి వస్తున్నాడు. అయితే ఆ అక్కడ బాప్తీసం జరుగుతున్నప్పుడు ఆ యోహాను ఇప్పుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తుని ఇంట్రడ్యూస్ చేయడానికి ఆయన వస్తున్నప్పుడు ఆయన దేవుని ఎలా ఇంట్రడ్యూస్ చేస్తున్నాడంటే ఏంటంటే
అయితే నా వెనుక వచ్చేవాడు నాకంటే శక్తివంతుడు. అయితే నా
అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు. ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిజం ఇచ్చును.
ఇక్కడ యోహాను చూస్తున్నట్లయితే మరి నీటి ద్వారా బాప్తీసం ఇస్తున్నాడు. ఆ యేసుక్రీస్తు కంటే ముందు అక్కడ సద్దూకయ్యులు పరిసయ్యులు అందరూ బాప్తీసం పొంది వాళ్ళు ఎలా అంటున్నారంటే ఆ గర్వము వాళ్ళపై బాగా ఉంది. సో అందుకే ఇక్కడ అంటున్నాడు, సర్ప సంతానమా, ఆ ఇది నా రాబో ఉగ్రత నుంచి మీరు ఎలా తప్పించుకుందరు అని. అంటే గర్వం అనేది మనకి చాలా మోసకరమైనది. అంటే గర్విష్ఠులు అంటే మీరు ఇప్పుడు గర్వం ఉన్నట్లయితే మీకు దానికి ఏదో ఒక రోజు ఇప్పుడు దేవుడి చేతనే కానీ దానికి మనకి తీర్పు ఉంటుంది కంపల్సరీ. ఎందుకంటే రాబోతు ఉగ్రత నుంచి మనం ఎలా తప్పించుకున్నాం, తప్పించుకోలేము. ఎందుకంటే గర్వం ఉన్నట్లయితే మనం ఆయన ఉగ్రతలను తప్పిన వారం అవుతాం. ఎందుకంటే ఆయనకు ఆయన మనకి నిజమైన రక్షణ ఇచ్చి ఉన్నాడు. ఎందుకంటే ఆయన యొక్క ప్రాణమును కాచి, సారీ, ఆయన ప్రాణమును ఇచ్చి ఆయన రక్తమును కాచి మన కొరకు ఈ యొక్క త్యాగము, ఆయన యొక్క ప్రేమ అన్ని మనకి ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఆ రక్షణ ఎక్కడ వ్యర్థమైపోతుందేమోనని దేవుడు చింతించుతున్నాడు. అంటే ఒకలాగా చెప్పాలంటే ఆ నేను వీళ్ళ వీళ్ళ కొరకు ఒక మార్గము చూపించి నాకు ప్రాణమును అర్పించి ఆ ఏమంటారు, నేను ఒక వే చూపించిన తర్వాత కూడా వీళ్ళు మళ్ళీ మళ్ళీ లోకం తట్టు తిరిగి మళ్ళీ గోయింగ్ బ్యాక్ అంటే మళ్ళీ నన్ను వదిలేసి మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతున్నాను చింతించుతున్నాడు. అందుకే మనము ఇవి వీటి నుంచి తొలగి అంటే మనకి నిచ్చిన నిజమైన నిచ్చెన ధర ఉండాలంటే మన అనుదినము ప్రా ప్రార్థన మనకి ఎంతనో ఎంతగానో అవసరం. సో ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ, రోమా టెన్ నైన్ ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దాం.
యేసు ప్రభుని నీ నోటితో ఒప్పుకొని దేవుడు
అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వ విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు.
కాదు. ఆ, అదేమనగా ఆ, ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల నుండి ఆయన లేపినని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడుదువు. అంటే ఆయన మన కొరకు వచ్చి ఆయన యొక్క ప్రాణం అర్పించి ఆ మళ్ళీ తిరిగి లేచిన విశ్వసించిన యెడల మనకి నిజమైన రక్షణ కలుగుతుంది అనమాట. సో ఇప్పుడు ఈ నిజమైన రక్షణ కలిగిన మనము మనకొకరము మళ్ళీ ఎక్కడ వ్యర్థమైపోనేమోనని దేవుడు చింతించుతున్నాడు. ఆ చూసుకున్నట్లయితే మళ్ళీ యెషయా యెషయా ఫార్టీ త్రీ త్రీ వచ్చేద్దాం, త్రీ ఫోర్
ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు. ఎట్లనగా అరణ్యంలో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజమార్గము సరాలము చేయుడి. ప్ర-
చాలండి. ఆ ప్రభు మార్గం సిద్ధపరచుడి, ఆయన త్రోవను సరళం చేయుడి. ఇదే మనకు థీమ్. అంటే ఇది చూసుకున్నట్లయితే ప్రభు మార్గం మరి యోహాను బాప్తిసం ఇచ్చి యోహాను ద్వారా స్థిరపరచబడింది. అంటే అది ఒక వే అనేది చూపించడం జరిగించింది, జరగబడింది. సో మనం దాన్ని ఎలా ఫాలో అవుతున్నాం, దాన్ని మనం ఎలా అంగీకరిస్తున్నాము, ఆ మార్గంలో మనం ఎలా నడుస్తున్నాం అన్నది ఆ, చాలా ముఖ్యము. ఆ, అట్లనే చూసుకున్నట్లయితే ఆ, ఆయన త్రోవలను సరళం చేయుడి. అంటే సరళం అనగా క్లీన్, అంటే ఏది వ్యర్థమైనది ఉండకుండా మన హృదయం కంప్లీట్ గా శుద్ధీకరించుకొని మన యొక్క పాపాలు ఒప్పుకొని అప్పుడే మన నిజమైన రక్షణ ఇక్కడ దొరుకుతుంది. ఆ- ఆ, అదే చూసుకున్నట్లయితే రోమా టెన్ అయినా అదే ఉంది. ఆ, మన యొక్క పాపాలు ఒప్పుకొని అప్పుడే ఆ, ఆయన మృతుల నుండి లేపబడినప్పుడే మనకి నిజమైన రక్షణ దొరుకుతుంది అన్నట్లు. సో ఆ, అదే విధంగా మనకు అలా ఉంది. ఆ, రోమా fifteen thirty two fifteen thirty two
సహోదరులారా, నేను యూదయ
fifteen thirty two Roma fifteen thirty two.
సహోదరులారా, నేను యూదయలోనున్న అవిధేయుల చేతిలో నుండి తప్పింపబడి యెరూషలేములో చేయవలసి ఉన్న ఈ పరిచర్య పరిశుద్ధులకు ప్రీతికరమగునట్లును నేను దేవుని చిత్తము వలన సంతోషముతో మీ యొద్దకు వచ్చి మీతో కలిసి విశ్రాంతి పొందునట్లును మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థనలయందు నాతో కలిసి పోరాడవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తుని బట్టి ఆత్మ వలని ప్రేమను బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఏ విధంగా ప్రభువుని ప్రార్థించాలి. మీరు నా కొరకు దేవుని చేయు ప్రార్థనలందు నాతో కలిసి పోరాడవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు బట్టి ఆత్మ వలన ప్రేమను బట్టి మిమ్మల్ని బతిమలాడుకొనుచున్నాను. అంటే ఆయనకి ఇచ్చిన మనం నిజమైన రక్షణను మనము అనుదినం మనకు ప్రార్థనలు ఎలా కాపాడుకొని, అవును మనం ఎలా ప్రార్థించాలంటే, అవును ప్రభువా, ఆ, మా ఈ ఇచ్చిన రక్షణ బట్టి మీకు కృతజ్ఞత స్తుతులు తెలుస్తున్నాము. మరి ఇప్పుడు నేను నడుస్తున్న ఈ మార్గంలో మీరు నాకు తోడుగా ఉండాలి, నా చుట్టూ మేము కంచెను కాపుదలను ఉంచాలి. ఆ, మరి నేను ఎ- ఎక్కడికి వెళ్ళినప్పటికీ ఏ ప్రా- ఆ, ఏ ఏ ప్రాంతంలోకి వెళ్ళినప్పటికీ ఆ, మీరే నా తోడుండాలి ఆ, అని ఇక్కడ ప్రార్థన ఎలా చేయడమని చెప్తున్నాడు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే సమాధ సమాధానకర్తయగు దేవుడు మీకందరికీ తోడే ఉండును గాక, ఆమేన్. అంటే మనకి ఎల్లప్పుడూ ఆయన తోడు నీడగా ఉన్నాడని కూడా ఇక్కడ చె- సెలవిస్తున్నాడు. సో మనం జస్ట్ చేయాల్సింది ఏంటంటే ప్రార్థన. ప్రార్థన వల్లనే అన్ని అసాధ్యము. ఆ, అదే అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే పరిశుద్ధాత్మ ఆ, లేని అప్పుడు మీరు నా వారు కారని కూడా దేవుడు ఎంతగానో చెబుతున్నారు. ఎందుకంటే రక్షణ అయితే మనం పొందుకొని ఉంటున్నాము, మరి చూసుకున్నట్లయితే పరిశుద్ధాత్మ కూడా ఎంతో ముఖ్యం. ఎందుకంటే పరిశుద్ధాత్మ ఉంటే కానీ ఉంటే కానీ మనం ఒక ఆయన యొక్క దేవ రాజ్యంలో చేరలేము. సో పరిశుద్ధాత్మ కొరకు కూడా మన ప్రార్థనలో ఆ, జ్ఞాపకం చేసుకుంటూ ఆ, ఎలా పొందాలి, దేవా అవును మాకు మా యొక్క నిజమైన రక్షణ అనుగ్రహించావు, మరి దీన్ని దీని నుంచి త్రొట్టిల్లకుండా దీనిలోనే నడుచుకుంటూ ఇంకా ఏ విధంగా మరి నేను పరిశుద్ధాత్మను పొందుకొని ఆ, ఈ యొక్క రాజ్యముకు, అవును ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రభు మార్గం సరళం, ఈ యొక్క మార్గము మేము ఎలా నడవాలి, అవును ఇక్కడ చెప్తున్నాము ఈ ఇరుకు మార్గము, ఆ, విశాలమైన మార్గమే ఉంటాము, అంటే కంఫర్ట్ జోన్స్ లో అంటే మనము వెళ్ళలేము. సో ఇరుకు మార్గమే మనకి ఆప్షన్ కాబట్టి ఇవన్నీ మనం ఒకవేళ లోకాన్ని జయించినట్లయితే మనము ఈజీగా ఇరుకు మార్గంలో కూడా ప్రయాణించగలుగుతాం. సో మనం ఈ లోకం జయించి జయించినప్పటికీ అంటే జ- ఎప్పుడైతే జయిస్తామో ఇరుకు మార్గంలో కూడా మనం ఎంతో ఈజీగా ఈజీగా ట్రావెల్ చేయగలుగుతాం. సో ఈ ఒక మార్గము అంత ఈజీగా కాదు. ఎందుకంటే ఆ, అదే మీరు యెషయా కింద అలా చూసుకున్నట్లయితే ఆ ఇప్పుడు రాళ్ళని ఎలా చక్కగా చేయాలో, ఇప్పుడు ఒక షేప్ ప్రాపర్ షేప్ ఎలా తేవాలో చూస్తున్నారు. ఇప్పుడు మన అదే ఆ, ఇప్పుడు ఒక సంథింగ్ ఒక మెటల్ ఉందనుకో, దాన్ని ఎట్లా షేప్ చేయాలంటే దాన్ని బాగా కాల్చాలి. సో మన హృదయం కూడా బాగా కాల్చి దాన్ని ఒక ప్రాపర్నెస్ అదే దేవునికి వాడబడేలా, అంటే పరిశుద్ధంగా పొందేవాలన్నా దాన్ని మనం బాగా అంటే ఇప్పుడు కాల్చడం అంటే మనకు పాపాన్ని ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి ఆ, ఎప్పుడైతే అవన్నీ మనం ఒప్పుకుంటున్నామో దేవుడు అప్పుడు మనకి పరిశుద్ధానికి రెడీగా ఉన్నాడు. సో అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తీయబడును అని కూడా సెలవిస్తున్నాడు. సో మనం అడగట్లేదు అని అనుకుంటున్నాను, ఎందుకంటే అడిగితే ఇస్తా అంటున్న దేవుడు. సో ఇప్పటి నుంచైనా మనము అనుదిన ప్రార్థనలో కానీ మన అనుదిన ప్రార్థనలో మరి ఆ, ఇప్పుడు మనం మామూలుగా చర్చ్లోకి యూత్ మీటింగ్ అన్ని గృహకూటంలో వస్తున్నాము అని అని కాదు, కానీ వచ్చినప్పటికీ అవును మరి మనం ఎందుకు వెళ్తున్నామో కూడా అది ఇంపార్టెంటే.
ఎందుకంటే అవును, మనం రక్షణ అయితే పొంది ఉన్నాం, మళ్ళీ ఇంకా మనకి ఇంకోటి ఉంది. ఎందుకంటే పరిశుద్ధాత్మ కూడా పొందుకోవాలి. అంటే అన్లెస్ మనకి ఆయన యొక్క రాజ్యము లేదు. సో దీని కొరకు కూడా కూడా మనం అన్ని కనిపెట్టి మనమందరం పరిశుద్ధాత్మ పొంది ఆయన రాజ్యంలో మనందరం కనబడతామని నేను విశ్వసిస్తున్నాను. ఇంతటితో నా వాక్యం ముగిస్తున్నాను. దేవుని వాక్యం దీవించుకుంటాను.
Thank you for watching my videos. Like, share, comment and subscribe to my channel.